Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇవాళ మన షార్ట్ రెసిపీ వచ్చేసి చుక్కకూర పచ్చడి అండి. ఉల్లిపాయ వేస్తే పులుసు అంటారు. ఇవాళ ఉల్లిపాయ లేకుండా చుక్కకూరతోటి రోట్లో రుబ్బే పని లేకుండా పచ్చడి అయితే చేసి చూపిస్తాను. దీన్ని కొంతమంది పులుసు అని కూడా అంటారు. కాకపోతే పులుసుకి ఉల్లిపాయ కూడా ముందే వేసి చేస్తారు. ఇవాళ నేను ఉల్లిపాయ లేకుండా చేస్తున్నాను కాబట్టి ఇది పచ్చడే అనమాట. సో ఫస్ట్ ఏంటి అంటే కడాయిలో ఒక 3 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ ఏంటి అంటే మనం తర్వాత కావాలి అన్నా సరే పోపు పెట్టుకోవచ్చు. ఇంక ఇక్కడ ఏంటి అంటే నేను ఒకటేసారి పోపు పెట్టేస్తాను అనమాట స్టార్టింగే. అలా వద్దు మాకు పోపు ఫ్లేవర్ ఎక్కువ కావాలి అనుకుంటే ఫస్ట్ అయితే ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని అంత మగ్గించుకున్న తర్వాత లాస్ట్లో ఇంకో 2 స్పూన్స్ వేసుకొని పోపు పెట్టుకోవచ్చు. కానీ ఇక్కడేమో నేను 3 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఎండుమిర్చి, ఒక 10-15 వెల్లుల్లి రెబ్బలు, 2 ఎండుమిరపకాయలు, కరివేపాకు అన్నీ వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ వేయట్లేదండి. ఉల్లిపాయ వేస్తే నిలువ ఉండదు. ఇది ఒక 2-3 డేస్ నిలువ ఉంటుంది. చుక్కకూర అంటే పుల్లగా ఉంటుంది కదా. సో అలాగే ఒక 2-3 పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసుకున్నాను. అలాగే ఒక 5-6 టమాటాలు కూడా కట్ చేసి అయితే వేసుకున్నా. ఆ పైన నీట్గా కడిగి పెట్టుకున్న చుక్కకూర అయితే ఇదిగోండి ఇలా వేసేసా. చుక్కకూర కాడలతో కలిపి వేసానండి నేనైతే. మీరు కాడలు వద్దు అనుకుంటే ఆకు వరకే వేసుకోవచ్చు. కానీ చుక్కకూర కాడలు కూడా చాలా లేతగా ఉంటాయి కాబట్టి కాడలు వేసుకున్నా కూడా ఏం కాదు. సో నేనైతే ఇంకా కాడలతో పాటు కట్ చేసి వేసేసుకున్నాను. చుక్కకూరలో చాలా వాటర్ ఉంటుంది, అస్సలు వాటర్ అయితే వేయొద్దు. మామూలుగా ఆకుకూరల్లో వాటర్ ఎక్కువే ఉంటుంది కాబట్టి మనం మామూలుగా కూడా వాటర్ వేయం కదా. సో దీనికైతే అసలు వాటర్ వేయాల్సిన అవసరం లేదు. ఇలా ఒక్క 5 మినిట్స్ మూత పెట్టేస్తే చాలు, నీళ్ళన్నీ ఆవిరికి వస్తాయి. ఆ తర్వాత మూత తీసేసి సిమ్లోనే బాగా ఉడికించుకోవాలన్నమాట. కాస్త ఉప్పు పసుపు వేసి బాగా మగ్గిన తర్వాత పొటాటో మ్యాషర్ కానీ లేకపోతే పప్పు గుత్తి కానీ ఉంటుంది కదా, దాంతో ఇదిగోండి ఇలా బాగా చిదిపేయాలి. అప్పుడు ఏంటంటే అందులో ఉన్న పచ్చిమిర్చి, టమాటాలు ఇవన్నీ కూడా ఇలా బాగా మెత్తగా మ్యాష్ అయిపోతాయి. వెల్లుల్లిపాయలు అన్నీ వేసాం కదా, అవన్నీ మెత్తగా మ్యాష్ చేసేసుకోవాలి. ఇంకా దీన్ని సపరేట్గా మిక్సీలో కానీ గ్రైండర్లో కానీ లేదా రోట్లో కానీ వేయాల్సిన పని లేకుండా మెత్తగా మ్యాష్ చేసేసుకొని పులుపుకి సరిపడా కారం అయితే వేసుకోవాలి. ఇది చుక్కకూర కదా, సేమ్ గోంగూర లాగానే పుల్లగా ఉంటుంది. 1.5 స్పూన్ వరకు కారం వేసుకున్నాను. అలాగే ఒక పావు స్పూన్ జీలకర్ర పొడి వేసుకున్నాను. ఒక పావు స్పూను మెంతులు ఆవాలు వేయించిన పొడి ఉంటుంది కదా, సో అదైతే వేసుకున్నాను అనమాట. పావు స్పూన్ చాలు. వేసేసుకొని ఇలా మొత్తం అంతా సిమ్లో పెట్టి పచ్చడిలాగా దగ్గరికి నీళ్ళన్నీ ఇంకిపోయే వరకు ఉంచండి. కావాలి అనుకుంటే మళ్ళీ పోపు పెట్టుకోవచ్చు. తినేటప్పుడు కొంచెం పచ్చి ఉల్లిపాయలు వేసుకుంటే చాలా బాగుంటుంది. కాకపోతే ముందే ఉల్లిపాయలు కనుక కలిపేసాము అంటే పక్క రోజుకి నిలవ ఉండదు, పాడైపోద్ది. సో మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.